ఖమ్మంలో వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని బీజేపీ నేతలు ఆరోపించారు. ఈ క్రమంలో ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ సీనియర్ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి, గల్లా సత్యనారాయణ తదితరులు మీడియాతో మాట్లాడారు. అనేక మందికి వరద సహాయం ఇంకా అందలేదన్నారు. అనర్హులకు అందటం వల్లే నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుందన్నారు.
ప్రతి ఒక్క ఇంటికి కూడా అటెండ్ అయ్యి వైద్య బృందాలు ఇంకా పెంచాలా, అవసరమైతే పక్క జిల్లాల నుంచి కూడా సహాయం తీసుకొని ఆ రకంగా చేయాలని రెండో అంశం. మూడు ముఖ్యమైన అంశం, రైతులు ఈ నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద అనేక గండ్లు పడి పాలేరు దగ్గర నుంచి టెయిల్ ఎండ్ వరకు చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేస్తున్నామని చెప్పి జిల్లా మంత్రులు చెప్పారు. కానీ వాస్తవానికి మా ప్రతినిధి బృందాలు కూడా పొలాల్లో తిరిగి చూడటం కూడా జరిగింది. చాలామంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గండ్లు తొందరగా పూడ్చాల్సిన కార్యక్రమం ఉంది. పంటలు ఎండిపోయి ఇయ్యాలంటే కొద్దిగా వర్షం పడుతుంది. ఈ వర్షం కాదు, కంపల్సరీ ఆ వాటర్ రావాల్సింది. ఆ గండ్లు పూడ్చే కార్యక్రమం ఇంకా వార్ ఫుట్ ఆస్పెక్ట్లో చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడు నాలుగో అంశం, ఇక రైతు రుణమాఫీది కూడా సరే, ప్రభుత్వం ఎంత గొప్పలు చెప్పుకున్నప్పటికీ చాలామందికి రుణమాఫీ కాలేదు. రెండు లక్షల పైన రుణాలు కట్టిరండి, మీకు రెండు లక్షలు మేము రుణమాఫీ చేస్తామని ఒక మంత్రి అంటాడు. రెండు లక్షల పైన మేము అసలు వర్తించదని ఇంకో మంత్రి గారు అంటాడు. అసలు అది ఒక గందరగోళం వ్యవహారం ఉంది. చాలా చోట్ల రైతులకి రుణమాఫీ అందలేదు, ఇది సత్యం. కానీ సత్యదూరం మాటలు, కవరప్ మాటలు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడటం శోచనీయం. గొప్పల కొరకు పోకండి, మీరు చిత్తశుద్ధితో చేస్తే అప్రిషియేషన్ ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఎక్కడ దేశంలో ఎక్కడా లేని మేము చేస్తున్నామని చెప్తున్నారు, సంతోషం. మంచి చేస్తే మంచి అంటాం మేము కూడా. కానీ మీ లోటుపాట్లు ఎత్తి చూపించే బాధ్యత ఒక ప్రధాన ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీ. ఖమ్మం టౌన్ మునగటానికి కారణాలు అనేక రిపోర్ట్స్ వస్తున్నాయి. ఒకటి, ఈ మున్నేరు ప చుట్టుపక్కల మొత్తం కూడా ఆక్రమణ గురి గురి కాబడ్డది. రిటైనింగ్ వాళ్ళు నిర్మాణం అవసరం, బ్రిడ్జి కూడా పటిష్టం చేయాలి. ఆ యొక్క ఆక్రమణలను తొలగించాలి. ముఖ్యంగా లకారం చెరువు, గతంలో నేను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు హౌస్లోనే చీఫ్ minister అనౌన్స్ చేసిన committee, joint committee joint collector committee ఇచ్చిన రిపోర్ట్ బహిర్గతం చేయండి. మొత్తం చెరువు శిఖంలో బిల్డింగులు, మ్యారేజ్ హాల్ కట్టారు, చెరువు ఎఫ్టీఎల్లో కట్టారు. కొంత కొన్ని వందల నిర్మాణాలు ఉన్నాయి. మరి హైడ్రా హైదరాబాద్కైనా ఖమ్మానికి కూడా వర్తిస్తుందా? తొందరలో ముఖ్యమంత్రిని కూడా కలవబోతున్నాం, ఆయనతో టైం తీసుకొని ఖమ్మం పట్టణానికి ఎట్లాంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలంటే లకారం చెరువుని పరిరక్షించాలి. ఎవరి ఉన్నా సరే, ఎంత పెద్దోళ్ళు ఉన్నా సరే దానికి, ఎందుకంటే చెరువు మొత్తం ఆక్యుపై చేశారు ఆల్మోస్ట్. కొన్ని కాలనీలు మునిగిపోవడానికి కారణం లకారం చెరువు కాలువపై నిర్మాణాలు చేసి స్కూల్ కట్టారు. ఇవన్నిటి కూడా పరిగణలో తీసుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు. కాబట్టి మరి ఆ ఈ ఎన్ఎస్పి కెనాల్ కూడా ఆక్యుపై అయింది. కాబట్టి ఆ అక్రమ నిర్మాణాలను తొలగించే కార్యక్రమం లకారం చెరువు అనేది బహుశా ఇంత పెద్ద అక్రమణలు జరిగింది బహుశా రాష్ట్రంలో ఈ చెరువే. అన్ని సిటీలో చెరువుల తర్వాత ఇది కూడా పెద్ద ఎత్తున ఉంది. అది తప్పనిసరిగా మేము టేకప్ చేస్తాం. నా రిపోర్ట్ ఉంది, నా కంప్లైంట్ ఉంది, దాని మీద జాయింట్ కలెక్టర్ సర్వే చేసిండు. గ్రీన్ ఏరియా కూడా ఆక్యుపై.